Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అని అంటే మన పడ్డ కొత్త పడ్డ ధర ఏమాత్రం పెట్టొచ్చు అనేదైతే చూపిస్తా, చెప్తా మీకు.
ఇటు వాటర్ కార్డు తీసుకురా,
ఏమాత్రం దీనికి పడ్డ ధర పెట్టొచ్చు అని అయితే చెప్తా. చెప్పండి కామెంట్లో తప్పకుండా ఏమాత్రం పెట్టొచ్చు దీనికి ధర అని అయితే. దా చూడండి, కడగల్లా చూడండి ఫ్రెండ్స్.
పైకి అడిగేసి
ఇదైతే మనకు వచ్చేసి టూ ఇయర్స్ టూ ఇయర్స్ పడ్డా.
అలాగటే.
ఎన్ని రోజుల క్రితం అని అంటే టూ డేసా ఫైవ్ డేస్ అవుతుందా పడ్డని తీసుకొచ్చి అయితే. దీనికైతే దీని తల్లి కెపాసిటీ వచ్చేసి అయితే టెన్ లీటర్స్ అయితే ఇచ్చింది మనకైతే. మన తెలిసిన ఆసామి దగ్గరని తనైతే మనకి ఊర్లోనే, మళ్ళీ వేరే ఎక్కడా కాదు కాబట్టి చూసి నచ్చి అయితే తీసుకొచ్చుకున్నాం. దీనికైతే రేటు ఏమాత్రం పెట్టొచ్చు అనేది అయితే కామెంట్ చేయండి తప్పకుండా. కొద్దిగా అయిన తర్వాత అడుగుదాం పెయ్యి. దా చూడండి, ఇది దీని కొమ్ము గిట్లా వచ్చేసి చాలా ఇట్లా రింగు బ్రీడ్ అంటే ముర్రానేనా,
ముర్రా కానీ కొంచెం తక్కువ వస్తుంది అన్నాడు. గ్రేడెడ్ ముర్రా కాదు, గ్రేడ్ ఏ ముర్రా కాకుండా.
గ్రేడియన్ ముర్రా కాదు. అందులో మనం మొన్న తీసుకొచ్చిన దానికన్నా ఇది కొంచెం క్రాస్ లాగా
తల్లి వచ్చేసి టెన్ లీటర్స్ కెపాసిటీ.
పాలైతే లీటర్స్ అయితే కెపాసిటీ అయితే కన్ఫర్మ్. చాలా మనకి గ్యారంటీ నమ్మకస్తుడు అని చెప్పిన కదా బ్రో. ఇక రేట్ వచ్చేసి అయితే ఏమాత్రం పెట్టచ్చో పెట్టలేదో.
రేటు పదహారు వేల ఐదు.
ఆ పడ్డను తీసుకున్నప్పుడైతే రేటు ఈ మాత్రం ఎందుకు పెట్టినావక్క, దానికి టూ ఇయర్స్ ఇంకా టూ ఇయర్స్ సాధాలి కదా, అంతగానం ఎందుకు పెట్టినామని చాలామంది అయితే కామెంట్ చేసిర్రు. ఎందుకనంటే అది నచ్చింది కాబట్టి, మనకి నచ్చిన వస్తువు ఏదైనా సరే నచ్చితే ఒక రూపాయి ఎక్కువైనా సరే తీసుకొచ్చుకుంటే
అంతే. అయితే అది ఎట్లా అంటే బేరగాల దగ్గర ఆసాం అంటే రిక్వెస్ట్ చేసినా కొంచెం చూడగలుగుతాడు.
రిక్వె చూస్తారు,
బేరం ఎట్లా అంటే వాళ్ళు తెచ్చుకున్న దానికి వాళ్ళ కిరాయిలు వాళ్ళ వాళ్ళు కూడా పడాలి కదా. వాళ్ళు రెండు వేలు మూడు వేలు చూసుకొని తీయరు కదా.
చూసుకొని వాళ్ళకి కూడా
వాళ్ళ కిరాయి ఓ వెయ్యి రూపాయలు, వాళ్ళకు వెయ్యి రూపాయలు, ఖర్చు వెయ్యి రూపాయలు అయినా మూడు వేలు చూసుకుంటారు కదా.
చూసుకుంటారు కాబట్టి అదే మన రైతుకి ఇవ్వడానికైతే వెనక ముందు ఆలోచిస్తారు. ఇక్కడ ఒకటి విషయం గమనించాల్సింది ఏంది అంటే, రైతుకు ఒక్క రూపాయి తను డిమాండ్ చేస్తే తనకి ఇవ్వడానికి వెనక ముందు ఆలోచిస్తారు. అదే బేరగాళ్ళ దగ్గర నచ్చింది అనుకోరి, అది ఎంత పెట్టైనా సరే తీసుకొచ్చుకుంటారు. ఆ విధంగానే మా దా మా విషయంలో కూడా జరిగింది. ఎందుకంటే ఎవరైనా సరే ఆసామికి రూపాయి ఎక్కువ ఇచ్చేటట్టు చూసుకోండి. అంటే బేరగాళ్ళకి ఇవ్వద్దని కాదు, నచ్చితే వాళ్ళు కూడా అక్కడ నుండే తీసుకొచ్చుకుంటారు కాబట్టి, రైతుల నుండే తీసుకొచ్చుకుంటారు కాబట్టి ఆ విధంగా అంటున్నా అన్నట్టు. ఇదైతే సేమ్ అది దానికంటే అది ఇది సేమ్ ఈక్వల్ ఏజ్ ఉంటుంది. కానీ ఇది అది వచ్చేసి అయితే హైట్ కాళ్ళ మీద ఉంటుంది.
అది కొంచెం హైట్లో ఉంది, ఇది కొంచెం
ఇదేమో కొంచెం ఇట్లా అడ్డంలో లావుగా అడ్డంలో అయితే కొన్ని బర్రెలు వెడల్పులో ఉంటాయి, కొన్ని బర్రెలేమో హైట్లో ఉంటాయి,
అది కూడా అది కూడా అయి అవుద్ది. కాకపోతే కొంచెం అది కాళ్ళ మీద ఉంటుంది.
కాళ్ళ మీద ఉంటుంది,
ఇది కొంచెం నేను తల్లి ఏంటంటే హైట్ తక్కువ, పొడుగు ఎక్కువ.
పొడుగు ఎక్కువ, మళ్ళీ ఇట్లా అడ్డంలో ఉంటుంది కాబట్టి కొన్ని ఉంటాయి అట్లా, కొన్ని కాళ్ళ మీద ఉండేటివి ఉంటాయి, కొన్ని అడ్డంలో.
చూడండి దీని పంత ఒకసారి వచ్చి చూడండి.
ఇగో చూడండి, ఇగో కొమ్ములు అయితే దాని ఏమో ఇక్కడ ఇక్కడ సన్న గింత ఆఫ్ వచ్చినాయి
రే దాన్ని అటు సైడ్ పంత తలకాయ మొక్కన తిరిగినాయి, స్ట్రేట్ ఎదురుతున్నాయి అన్నట్టు.
అట్లా అట్లా అన్నట్టు చూడండి. ఇదంతా హెయిర్స్ అయితే ఇప్పుడైతే కట్ చేయాలి. మన దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎండాకాలం కదా, ఇక శివరాత్రి అంటే శివరాత్రికి శివ శివ అనుకుంటే సల అయితే వదులుతుంది. వదిలిన తర్వాత ఇక కత్తెరలు పట్టాలి అన్నింటికి ఒక్కొక్క దానికి మొత్తం హెయిర్స్ అయితే కట్ చేస్తే అవి తిన్నది తిన్నట్టు వాటి పెయ్యికి అయితే చెందుతుంది. ప్రతి ఒక్కరూ ఇదైతే చేసుకోండి ఫ్రెండ్స్, కంపల్సరీ.
పుట్టే కంపల్సరీ ఎండాకాలం
ప్రతి ఒక్క పాడిగేదలు ఉన్న వాళ్ళు ఎండాకాలంలో మాత్రం హెయిర్ కటింగ్ అయితే కంపల్సరీ చేయండి.
గ్రోతింగ్ కూడా ఉంటుంది.
ఎందుకనంటే వీటిలోనా
హెయిర్స్గా అంటే ఎదుగు ఎదిగే దుడ్డలల్లా హెయిర్స్ కట్ చేసినామంటే గ్రోతింగ్ పెరగడానికి, తిన్న తిండి అనేది కొంచెం
పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి, పెయ్యికి పడుతుంది, ఒళ్ళు చేస్తాయి,
ఒళ్ళు వేస్తాయి, గోమారి కానీ ఈడిది కానీ అన్నీ పోతాయి అన్నట్టు.
ఈడుదు పేను ఏది ఉన్నా సరే పోతాయి. అందుకోసం హెయిర్ కటింగ్ అయితే కంపల్సరీ చేసుకోండి పాడి రైతులు. మీరు చేస్తున్న
మళ్ళీ వాటర్ పెట్టేటప్పుడు అయితే కన్ఫామ్గా ఒక ఖాళీ ఎంత ఎమర్జెన్సీ ఉన్నా కూడా ఒక రెండు మగ్గులన్నా అట్లా పైన పోసి కొంచెం అట్లా కడిగినట్టు చేస్తే కొంచెం చల్లగా ఉంటుంది.
వాటర్ పోయాలి, చల్లగా ఉంటుంది. ఎందుకనంటే ఎండాకాలం కదా, బాగా వడ ఇట్లా వస్తూ ఉంటాయి, ఇప్పుడే బాగానే కొడుతున్నాయి ఎండలు అయితే ఆ విధంగా. దీని రేటు చెప్పలేదు కదా, రేట్ వచ్చేసి అయితే దీనికి సిక్స్టీ గెస్ చేసి కామెంట్ అయితే
గెస్ చేయండి ఒకసారి. ఎక్కువ నాకైతే ఈ రేటు ఓకే అనిపించింది. అది అంటే కొంచెం అది కూడా పద్దెనిమిది వేల నుంచి ఇక అట్లా లాస్ట్ అట్లా అయిపోయింది అన్నట్టు.
ఆసామి దగ్గరనే కాబట్టి అడగంగా అడగంగా పదహారు వేల ఐదు వందలు రేటు.
దీనికి
దీనికి పెట్టొచ్చా లేదా అనేది అయితే కామెంట్ చేయండి తప్పకుండా. ఎందుకనంటే
దీనికైతే కా అయితే ఓకే పెట్టొచ్చు ఈజీగా. నాకైతే ఆయన షూరిటీగా దానికన్నా ఇది బెటర్గానే వచ్చింది అనిపిస్తుంది. ఎందుకంటే దానికి ఒక ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఎక్కువనే అయినాయి. కాకపోతే నచ్చింది అది అంతే.
నచ్చింది
ఇది కూడా నచ్చింది, కానీ ఆసామి సరే సాదుకుంటున్నావు కదా అని చెప్పేసి అంటే మన దగ్గర తెలిసిన వాళ్ళే, మనం కూడా అతనికి వరకు ఇచ్చినాము.
ఇచ్చేసిండు అన్నట్టు.
బర్రె ఇట్లా కావాలని అంటే అట్లా కొంచెం దగ్గర అన్నట్టు.
ఏదైనా సరే మనం ఇచ్చినాం కాబట్టి మాకైతే
చాదుకునే వాళ్ళకు రూపాయి తక్కువైనా ఇచ్చినా పర్లేదు. ఎందుకంటే కట్టికకు ఇప్పుడు అది సపోజ్ ఇది ఎదిగింది అనుకోండి, దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేల బర్రె అవుతుంది.
అవుతుంది.
అదే ఇప్పుడు బయట ఇచ్చేసినాం అనుకో కటింగ్ పోతుంది. అది వట్టిగా దాన్ని ఒక మూగ జీవాన్ని మనం ఒక దాని గ్రోత్ను బట్టి పడేసిపోయిన వట్టిగా లాజ్ చేసినట్టే.
అందుకోసం ఇక మేమైతే తీసుకొచ్చుకున్నాము.
అట్లా
ఈ పెయ్యనైతే తీసుకొచ్చుకొని దీన్ని అయితే సాదుకుందామని అనుకుంటున్నాం. దీనికి ఆ రేటు బ్రదర్ చెప్పిండు కదా పదహారు వేల ఐదు వందలు. ఆ రేటు పెట్టొచ్చా లేదా, కరెక్ట్ ఓకే అయిందా లేదా అని కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఎక్కువైందా తక్కువైందా అంటే దీనైతే చూడడానికి అందంగా లేదనిపిస్తుంది కదా. హెయిర్ కటింగ్ చేసిన తర్వాత షైనింగ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది.
ఎదిగినా కొద్దీ సెట్ అయింది. అట్లా
అంటే మనం మెయిన్గా చూడాల్సింది పెయ్యలలో తీసుకున్నప్పుడు వీటి రింగ్స్, పంత, తల, హెడ్
రింగ్స్ కానీ రోమం కూడా గుర్తుపట్టాలి. దొడ్డు రోమం కన్నా పల్సటి రోమం, పల్సటి స్కిన్ పాలియగలుగుతాయి.
గుర్తుపట్టాలి. స్కిన్ ఉంటాయి. ఇగో చూడండి, ఇట్లా ఊపినప్పుడు ఇట్లా అన్నప్పుడు దగ్గరికి ఇట్లా వస్తే స్కిన్కైతే ఉంటాయి, గుర్తుపట్టుకోవచ్చు.
అంటే కొన్ని లక్షణాలు గుర్తుపట్టుకోవచ్చు.
ఈ విధంగా ఎత్తు ఇదైతే మంచిగా కట్టడానికైతే ఇంకా టూ ఇయర్స్ కదా, నెక్స్ట్ ఎండల్లో హీట్కి వస్తుంది.
మళ్ళీ బెటర్ ఆఫ్ మళ్ళీ మళ్ళీ సంక్రాంతి అంతే సంక్రాంతి వరకు వచ్చినా కూడా మళ్ళీ సంక్రాంతి అంటే టూ ఇయర్స్ వరకు అక్కడ మనం పెట్టినామంటూ పదిహా పదిహేడు పదహారు వేల ఐదు వందలు వేసుకున్నా కూడా మనకు డబల్కి డబల్ రెండు మూడు రెండు ఇంతలు ఈజీగా వస్తుంది.
ఎండల్లో పదహారు వేలు అంటే వస్తుంది.
అందుకనే చెప్తున్నాను కదా, పడ్డలు బెటరు, బర్రెల కన్నా పడ్డలు బెటరు.
ఎందుకంటే
ఇగో వీటి గురించి కూడా చెప్పు.
బెటర్.
అప్పుడు మనం పడ్డల లెక్క తీసుకొచ్చినప్పుడు ఇవి ఎంత ఉండే
చూడండి, ఇగో పడ్డల పడ్డలు అయితే అప్పుడు స్టార్టింగ్లో అయితే
ఫస్ట్ స్టార్టింగ్లో తెచ్చినాం ఇవి రెండు జత జత
జత తీసుకొచ్చినాం. ఈ జత తీసుకొస్తే వీటికైతే
జత యా యాభై నాలుగు వేలు తీసుకొచ్చినాం ఇవి రెండు.
రెండు ఫిఫ్టీ.
ప్రస్తుతం మా దగ్గర ఒక ఈత ఈనినాయి, మళ్ళీ సుడితోటి ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ సుడితోటి ఉన్నాయి.
ఇవి కూడా ఎంత పోతాయో ఒకసారి గెస్ చేసి చెప్పండి.
చెప్పండి. అంటే ఇవి తీసేసినప్పుడు అయితే కంపల్సరీ చేస్తా, ఒకవేళ అవ్వలేదు
మామూలుగా ఇప్పుడు ఈ ఈ ఈ గేదె కొనాలంటే మ్యాక్సిమం ఓ సెవెంటీ ఫైవ్ ఎబోనే కావాలి.
ఎయిటీ కావాలి ఇంకెక్కువనే, ఎందుకంటే పాలకి ఇప్పుడు రేట్ అయితే ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడున్న రేట్లకైతే ఇంకెక్కువనే.
ఎందుకనంటే ఇవి చూడండి, ఇవైతే అబ్బాయిలను చూస్తేనైతే ఉరుకుతాయి, అస్సలకి రావు.
తొలసూరికి ఆరు ఆరు పైన ఇచ్చింది, ఆరు కన్ఫామ్ ఫస్ట్ ఇదే తొలసూరుకు రెండు సేమ్ ఇచ్చినాయి.
ఇచ్చింది
రెండు ఒక ఒకటి లేనిది ఒకటి ఉండదు ఇవి.
ఈ విధంగా ఉండదు,
అందుకే కట్టేయడం కూడా ఒకటే కాడ.
ఒకటే దగ్గర ఒకే దగ్గర కట్టేయడం అయితే. చూడండి ఫ్రెండ్స్,
అందుకని చెప్తున్నా ఫ్రెండ్స్, ఇటువంటి పడ్డలు తీసుకొచ్చుకొని ఒక టెన్ మంత్స్ వన్ ఇయర్ అనుకోండి, వన్ సపోజ్ ఒక అరవై వేలు పెట్టుబడి పెట్టినాం అనుకోండి, వన్ ఇయర్ వరకు దానికి డబల్ మళ్ళీ మ్యాక్సిమం ముప్పైకి మళ్ళీ ముప్పై అంటే అరవై డెబ్బై వేలు ఈజీగా వస్తాయి.
వన్ ఇప్పుడు తీసుకొచ్చి టూ ఇయర్స్ అవుతుంది, అరవై వస్తాయి, ఈజీగా వస్తాయి.
ఎక్కువ వస్తుంది.
అదే ఎవరికైనా ఇస్తే ఆ సంవత్సరం వరకు ఇస్తారా? ఇచ్చి అప్పులు ఇచ్చి శత్రువులు అవ్వడమే తప్ప అప్పులు ఇచ్చి ప్రేమలతోనైతే అసలు ఉండరు.
అదే అదే అరవై వేలు పెట్టి ఒక గేదెను కొన్నా, ఒక ఆవును కొన్నా పొద్దున సాయంత్రం కష్టపడి ఉండాలి.
మనకు విశ్వాసం కొద్ది ఉంటుంది,
దీనికి ఎక్కువ శ్రమ ఉండదు. కాకపోతే అమౌంట్ ఒక్కసారి నెల నెల రాదు అన్నట్టే, కానీ పాల మీద వచ్చే అమౌంట్ ఒకేసారి వస్తుంది మనకు ఒక ముద్ద.
రాదు, నెల నెలకు రాదు, వస్తుంది.
అంటే పాలు ఇచ్చేటి ఒక రెండు మూడు ఉండాలి. అందుకని ఇప్పుడు చిన్న చిన్న పడ్డలు మేము ఎందుకు తెస్తున్నాం అంటే
ఈ విధంగా ఇప్పుడైతే మీ హెల్ప్ మీ దయ వల్లనైతే మీరు వీడియోస్ ఈ విధంగానే మంచిగా నాకు హెల్ప్ఫుల్గా చేస్తూ ఉంటే నేను ఈ విధంగానే తీసుకొచ్చుకొని ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, పడ్డకైతే ఆ విధంగా ధరనైతే పెట్టేసినాం, ఆ విధంగా తీసుకొచ్చినాం కొత్త పడ్డను.
రెండింటికి కామెంట్ చేసి కామెంట్లో చెప్పండి.
రెండింటికి కామెంట్లు అయితే కంపల్సరీ కామెంట్, ఎందుకంటే మీ అభిప్రాయం ఇది అసలు పాడి రైతులు చూస్తుర్రా వేరే వాళ్ళు చూస్తుర్రా ఎవరు చూసినా సరే, అంటే మేము పాడి రైతులైనా రైతులైనా పంటలు పండియడమైనా పాలు దిగుబడి తీయడమైనా ప్రతి ఒక్కరికి చెప్పండి.
మన సజెషన్స్ ఉంటే కూడా చెప్పండి మాకు.
ఎందుకంటే మాకు కూడా కొంచెం ఇది రిస్క్తో కూడుకున్న పనే. ఎందుకనంటే ఒక్కసారి ఆలోచించండి, వ్యవసాయం చేయాలన్నా
ఏదైనా ఏదైనా రిస్క్ లేనిది డబ్బులు రావు.
రావు, చేయండి
అది ఇష్టం కొద్దీ అండి, ఈజీగా అందులో నీకు సలహాలు దొరుకుతాయి.
దొరుకుతాయి,
ఇబ్బంది పడుకుంటూ చేసినాం అనుకోండి మనకి ఏది కూడా ఆలోచన రాదు.
రాదు.
ఆలోచన రాకపోతే అది అంతే, ఇక ఆ పని అంతే.
కాబట్టి మేమైతే మీ సపోర్ట్ వల్లనైతే నేనైతే ఇంకా ముందుకెళ్ళాలనుకుంటున్నా. చూడండి తీసుకొచ్చినాం ఒక రెండు అయితే పడ్డలు అయితే తీసుకొచ్చినాం.
మా మా బర్లతోటి కూడా ఒకసారి నా ఫస్ట్ జర్నీ కూడా ఒక వీడియో చేసి చెప్తానులేండి, ఎట్లా ఈ ఫీల్డ్లోకి వచ్చిన అంటే. ఫోర్త్ క్లాస్ జస్ట్ మన సినిమాలు కదా ట్రయల్ ఇస్తారు చూసినావా, ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా తాత అంటే మా అమ్మమ్మ వాళ్ళ తాత నాకు ఒకటి కొట్టిండు.
నెక్స్ట్ అదొక
అప్పటి నుంచి ఈ జర్నీ.
జర్నీ స్టార్ట్ అయింది కాబట్టి అదొక వీడియో చేద్దాం తప్పకుండా.
అంటే ఆ ఆ సందర్భం కూడా చెప్తా, చాలా కా కామెడీ ఉంటుంది.
ఓకే ఓకే నెక్స్ట్ చూసారు కదా ఈ పడ్డలు అయితే టూ అయితే తీస తీసుకున్నాం. ఇంకా ఇక నెక్స్ట్ ఇంకా ఎక్కువ ఎక్కువ డెవలప్ ఇందులోనే డెవలప్ కావాలి, ఎక్కువ చేసుకోవాలి అంటే మీ సపోర్ట్ అయితే కంపల్సరీ ఉండాలి. బ్రదర్ అయితే బ్రదర్ కాంటాక్ట్ అయితే అయ్యిర్రా చెప్పండి. బ్రదర్ నెంబరు నెంబర్ అయితే చేసిన ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసిండు, తప్పకుండా చేసిన. మళ్ళీ ఇంకా తీసుకొచ్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంది, కానీ పంటలు పండిన తర్వాత చూద్దాం.
మీ మీ దగ్గర కూడా ఈ హుస్నాబాద్ ఏరియాలో హుస్నాబాద్ ఏరియాలో మీ దగ్గర ఉంటే కూడా కామెంట్ చేయండి, వీలైతే మేము పడ్డలు తీసుకుంటాం.
బ్రదర్తోనైతే వీడియో చేస్తా, చేయండి, తీసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకా ఎక్కువ కావాలి.
బర్రెలు బర్రెలు వద్దు కానీ పడ్డలు అయితే తీసుకుంటాం.
మోర్ వీడియోస్ కోసం అయితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్లు చేయండి, షేర్లు చేయండి, ఈ విధంగానే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మీరు ఈ విధంగా సబ్స్క్రైబర్స్ లైక్ చేస్తుంటే నాకు ఇంకా ఎక్కువ ఉత్సాహం అనిపిస్తుంది. లాంగ్ వీడియోలు చేయడం అయితే అసలు వీలైతే లేదు, షార్ట్స్తోనే సరిపెట్టుకుంటున్నాను, ఏమనుకోద్దు ప్లీజ్. ఎందుకంటే వీలైనప్పుడు మాత్రం లాంగ్ వీడియోస్ చేసినప్పుడు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ then శివరాత్రి శుభాకాంక్షలు.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
అందరూ జాగారం చేయండి, మంచిగా శివుడిని మంచిగా కోరుకోండి. కోరుకున్నది ఖచ్చితంగా ఇస్తాడు. నేను కూడా ఆ విధంగానే కోరుకుంటున్నా, ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి మీరు కూడా. బాయ్.